హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో పాతకాలం నాటి రెసిపీ రాగి పిట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా మంచి రెసిపీ అండి, చాలా అంటే చాలా హెల్దీ అనమాట. ముఖ్యంగా ఆడపిల్లలకు అలాగే ఆడవాళ్లకు చాలా మంచిది. దీన్ని తిన్నట్లయితే రక్తహీనత తగ్గుతుంది, నడుం నొప్పి రాదు, అలాగే ఎముకలు స్ట్రాంగ్గా ఉండటానికి ఉపయోగపడుతుంది. సో హెల్త్కి అయితే చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. అంతేకాదండి, దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు శుభ్రం చేసుకున్న రాగుల్ని తీసుకొని ఈ రాగుల్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, రాగి పిండి మనకు మరీ మెత్తగా కాకుండా కొద్దిగా అంటే లైట్గా బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకున్నట్లయితే ఈ పిట్టు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ రాగి పిండిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ నీళ్ళు అనేవి ఒకేసారి ఎక్కువగా వేసి కలపొద్దండి, పిండి ముద్దలాగా అయిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా పిండిని కలుపుకోవాలన్నమాట. అలాగే ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ రాగుల్ని తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే రాగి పిండితో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే రాగులతో అయితే మనము అప్పటికప్పుడు మిక్సీ పట్టి పిండిని ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి పిండి ఫ్రెష్గా ఉంటుంది. దాని వలన ఈ పిట్టు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతేనండి తేడా. చూడండి, మనము పిండినైతే ఈ విధంగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మనము కొద్దిగా పిండి తీసుకొని ఇలా ఉండలాగా చుట్టినట్లయితే మనకు ఉండ కట్టాలండి. అలాగే ఈ ఉండని బ్రేక్ చేసినట్లయితే ఇలా పొడి పొడిగా అయిపోవాలన్నమాట. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇలా కలుపుకున్నట్లయితే మనకు పిట్టు కూడా చాలా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకొని ఒక జాలి గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కర్చీఫ్ని నీళ్ళల్లో తడిపి ఆ నీళ్ళనంతా పిండేసి ఇందులోకి తీసుకోవాలన్నమాట. ఇక్కడ కర్చీఫ్ అనే కాదండి, ఏదైనా క్లాత్ అయినా సరే తీసుకోవచ్చు. కాటన్ క్లాత్ తీసుకోండి. ఇప్పుడు ఈ క్లాత్లోకి మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టడం వలన ఏమవుతుందంటే ఆ ఆవిరి బయటకు వచ్చేస్తుంది ఈ హోల్స్లో నుంచి. దాని వలన ఈ పిండి అనేది మనకు చక్కగా ఉడుకుతుంది, అంటే ఈవెన్గా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు ఈ క్లాత్తో ఇలా క్లోజ్ చేసేయాలి. ఈ విధంగా చక్కగా క్లోజ్ చేసేసి ఇప్పుడైతే స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోవాలి.
ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత ఈ గిన్నెని దీనిపైన పెట్టేసి ఇప్పుడు దీనికి సరిపడా మూత పెట్టేసి, ఈ మూతకి హోల్ ఉంది కదండి, దాన్ని కూడా క్లోజ్ చేసేస్తున్నాను ఆవిరి బయటికి పోకుండా. ఇప్పుడు మనము ఈ పిట్టుని ఒక 15 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి గిన్నె లేకపోతే ఇడ్లీ పాత్రలో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదండి, దానిపైన క్లాత్ వేసుకొని ఇలా పిట్టునైతే ఉడికించుకోవచ్చు. ఇక్కడ చూడండి, 15 నిమిషాల తర్వాత ఒకసారి ఈ పిట్టుని చెక్ చేసుకుందాము. ఇంకా సరిగ్గా ఉడకలేదండి, కొంచెం పచ్చిగానే అనిపిస్తుంది. చూడండి, కొంచెం ఉండలాగా వస్తుందన్నమాట చెక్ చేసినప్పుడు. అంటే ఇది ఇంకా సరిగ్గా ఉడకలేదు, కొంచెం పచ్చిగా ఉంది. మళ్ళీ క్లాత్ని క్లోజ్ చేసేసి ఒక 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇప్పుడు చూడండి, ఒక 5-6 నిమిషాల తర్వాత మళ్ళీ చెక్ చేసి చూపిస్తున్నాను. ఈసారి అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. అది చూస్తుంటేనే తెలిసిపోతుంది మనకు. ఇందాకైతే కొంచెం గట్టిగా అనిపించింది, ఇప్పుడైతే మెత్తగా ఉడికిపోయి పొడి పొడిగా అనిపిస్తుంది చూడండి. ఇలా మనము చెక్ చేసుకున్నప్పుడు ఆ తేడా అనేది మనకు తెలిసిపోతుందన్నమాట. సో ఇలా ఉడికించుకున్న ఈ పిట్టుని ఇప్పుడు వేరొక బౌల్లోకి కానివ్వండి లేదా ప్లేట్లోకైనా సరే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే దీనిపైన ఒక 3/4 కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోండి. మనం తీసుకున్న ఒక కప్పు రాగులకి 3/4 కప్పు వరకు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్నెస్ అనేది. ఒకవేళ మీకు తక్కువగా కావాలనుకుంటే హాఫ్ కప్పు వరకు వేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ హాఫ్ కప్పు వరకు తురుముకున్న ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక 4 యాలకుల్ని దంచి ఆ పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే కలుపుకున్నట్లయితే ఆ వేడికి మనకు ఈ బెల్లం అనేది చక్కగా మెల్ట్ అయిపోతుందన్నమాట. అలాగే బెల్లం తురుముకునేటప్పుడు కొంచెం సన్నగా తురుముకున్నట్లయితే బెల్లం కూడా తొందరగా కరిగిపోతుంది. చూడండి ఎంత చక్కగా కలిసిపోయిందో ఇందులోకి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి నెయ్యిని యాడ్ చేసుకుందాము. ఈ నెయ్యి అనేది ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టము. కాకపోతే నెయ్యి ఎక్కువ వేసుకున్నట్లయితే ఆ టేస్ట్ కూడా అంతే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు నెయ్యి వద్దు అనుకున్నట్లయితే డైరెక్ట్గా అలాగైనా సరే తినేయొచ్చు. చూడండి, మనకు టేస్టీగా ఈ పిట్టయితే రెడీ అయిపోయింది. మీరు కావాలనుకుంటే ఇలా లడ్డూల్లాగా చేసైనా సరే పిల్లలకి పెట్టొచ్చండి, అది మీ ఇష్టము. ఎలా చేసినా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిదనమాట. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదండి ఇవాల్టి రెసిపీ. నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.